ఆత్మకూరు పట్టణంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వర్చువల్ ఆధ్వర్యంలో నూతన డివిజనల్ డీడీఓ కార్యాలయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి నిరుపేదల సొంతింటి కల సాకారం చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని అన్నారు. ఆవాస్ యోజన, ఎన్టీఆర్ భరోసా పథకాల కింద 251 మందికి 6.27 కోట్ల నిధులు విడుదల చేసి గృహ నిర్మాణ చట్టాలు మంజూరు చేశారు. గ్రామీణ అభివృద్ధి, ఉపాధి హామీ పథకంలో పెండింగ్ బకాయిలు చెల్లింపుతో జనానికి ఊరట కల్పిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు.
251 మందికి ఇల్లు కావాలని అడిగారు. ఈ 251 మందికి 6,27,00,000 రూపాయలు విలువ చేసే ఇల్లు మంజూరు చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. స్వీకరించినట్లయితే ఇంకా కొంచెం బాగా ఇండ్లు కట్టుకోవడానికి బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా ఇవాళ ప్రభుత్వం చేస్తుంది. అది బ్యాంకుల ద్వారా మీకు రుణం ఇప్పించడం. ఇవాళ ఒక మంచి శుభ సమయంలో ఈ ఇండ్ల పంపిణీ జరుగుతుంది. రాష్ట్రంలో అంతా కూడా పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఇండ్లు మంజూరు చేసి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ కొత్త ఇండ్లు ప్రారంభించుకునే వాళ్ళకి అందరికి కూడా మరి భగవంతుడు తోడుగా ఉండాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మీ కుటుంబాలకి నిండుగా ఉండాలని ప్రతి ఒక్కరిని ఆలోచించమని కోరుతూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దతుంబలం గ్రామ ప్రజలు ఆదోని మంత్రాలయం రోడ్డులో భారీ ధర్నా నిర్వహించారు. వారు తమ గ్రామాన్ని కొత్త మండలంగా మార్చాలని కోరుకుంటున్నారని.